మందేశ్వరం సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చూద్దాం. Hi hello friends, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం కూడా జరిపిస్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విద్యుత్ దీపాలతో మెరిసిపోతాడు. ఇక్కడ గుడి గోపురం మీద అయ్యప్ప కూడా ఉంటాడు. అలాగే శివ పార్వతీదేవి శివుడు పార్వతీదేవి ఉంటారు. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఇక్కడే ఉంది. అలాగే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ గుడి కిటకిటలాడుతుంది. ఇక్కడ నాగదేవతలు, అలాగే ధ్వజస్తంభ దేవత, అలాగే శ్రీమద్ సదాశివుడు, అలాగే సమస్త దేవతలు ఇక్కడ కొలువున్నారు. ఇక్కడ శివుడికి మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు.
స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీ సుముఖ పంకజ పద్మబంధో.
సుబ్రహ్మణ్య స్వామి నది, అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విశిష్టత పూజ కూడా ఉంది. ఇది చేస్తే తీరని కోరికలంటూ ఉండవు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి నిత్యాభిషేక ప్రియుడు. అలాగే ఇక్కడ నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నది కూడా ఉంది. ప్రస్తుతం ఆ నది ఇదిగోండి ఇదే. ఇక్కడ ఈ చెట్టు చెట్టు ప్రదక్షిణాలు చేస్తే కూడా కోరికలు అన్నీ తీరుతాయి. అలాగే
వల్లీశనాథ మమ దేహి కరావలంబ.
వాళ్ళు పెళ్ళి, అలాగే సంతానం కలగని వాళ్ళకి సంతానం అయితే కలుగుతుంది. ఈ గుడి విశిష్టత అయితే అది. ఇక్కడ ఈ గుడి ధ్వజస్తంభం అలాగే ఆలయం గురించి వస్తే ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పళని తర్వాత దర్శి ఇక్కడికి వచ్చిన వెలిసిన క్షేత్రం ఇదే. ఇక్కడ ఈశ్వరుడు అలాగే నిత్యం అభిషేకం ఈశ్వరుడికి కూడా జరుగుతుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పుట్ట అయితే పెడతారు. ఈ విధంగా మీరు చూసారా, ఇక్కడ విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. అలాగే వల్లి అమ్మవారు, దేవసేన అమ్మవారు ఒకే మందిరంలో ఒకే గుండెతో ఉంటారు. అలాగే ఇదిగోండి ఈయనే సుబ్రహ్మణ్య స్వామి. ఇదిగోండి ఇక్కడ వల్లీదేవి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దేవసేన అమ్మవారు కొలువై ఉన్నారు. జై సుబ్రహ్మణ్య. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి.